2వ తారీఖున కడప నగరంలోని 7 రోడ్ల కూడలిలో జరిగే చంద్రబాబు బహిరంగ సభను విజయవంతం చేయాలని మాజీ ఎంపీ నిమ్మల కృష్ణప్ప అన్నారు. కడపలోని ద్వారకా నగర్లోని మాధవిరెడ్డి ఇంటి వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కూటమి అధికారంలోకి రాబోతోందని, అందుకే వైసీపీ అరాచకాలకు తరలిస్తుందని ఆయన ధ్వజమెత్తారు.
చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ ఏ మీటింగ్ ఏర్పాటు చేసినా అది పూర్తిగా విజయవంతమై ముందుకు నడుస్తూ ఉంది. దానికి కారణం జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల కాలంలో ప్రజలకు ఇచ్చిన హామీలు కానీ, డెవలప్మెంట్లో పూర్తి వెనకబడి ఉండే దాంట్లో కానీ కారణాలే ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి ప్రతిపక్షంలో ఉండి ఆయన చేసిండేటువంటి కార్యక్రమాలకి సోపానం పలుకుతా ఉన్నారు ఇవాళ జనం. మనం ఒకసారి ఆలోచన చేస్తే ఈరోజు వైఎస్ఆర్ పార్టీకి అధికారం ఉంది. వైఎస్ఆర్ పార్టీ మళ్ళీ అధికారం కావాలని ఎందుకు కోరుకుంటా ఉంది? గతంలో ఉన్నటువంటి కేసులు తొలగించుకునే దానికైనా, గతంలో ఉన్నటువంటి కేసుల నుంచి బయటపడేదానికైనా, లేదా ఈరోజు కొత్తగా వచ్చినటువంటి వివేకానంద రెడ్డి హత్య కేసులో నుంచి బయటకు పడేదానికి ఆయన వారసులు, ఇంకా మిగతా ఎవరెవరైతే ఆ కేసులో ముద్దాయిలుగా ఉన్నారో వీళ్ళందరూ బయటపడేదానికి మాత్రమే ఆయనకి ఈ అధికారం అనేది అవసరమా, లేకపోతే ప్రజల కోసం అవసరమా, ఈ రాష్ట్రం కోసం అవసరమా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎప్పుడు కూడా ఆయన 25 మంది ఎంపీలు గెలిపిస్తే కేంద్రం మెడలుంచుతానన్నాడు. కేంద్రం దగ్గరికి పోయి ఈయన మెడలుంచాడు, కానీ కేంద్రం మెడలుంచిండే రోజు ఎప్పుడైనా మనకు కనపడిందేమో ఒకసారి ఆలోచన చేయండి. ఇటువంటి పరిస్థితుల్లో ఈ ఆంధ్ర రాష్ట్రము అప్పుల రాష్ట్రంగా మారినటువంటి పరిస్థితుల్లో దీన్ని మళ్ళీ సరైనటువంటి పాలనలో సక్రమైనటువంటి రీతిలో గాడిలో పెట్టాలంటే చంద్రబాబు నాయుడు గారు తప్ప మరి ఏ నాయకుడు ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టే పరిస్థితి లేదు. కాబట్టి ఈరోజు కూటమి ఒక పక్కన బీజేపీ సపోర్టు, ఒక పక్కన జనసేన సపోర్టు, కూటమి వస్తే చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఈ రాష్ట్రం ముందడుగులో ముందుకు పోతుంది అనేటువంటి అభిప్రాయాన్ని మేము ఉంచుతున్నాను. ఆ విషయాలన్నీ తెలియజేసేదానికే రేపు చంద్రబాబు నాయుడు గారు 6 గంటలకి కడప నగరానికి రాబోతా ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ విరివిగా పాల్గొని, విశేషంగా పాల్గొని విజయవంతం చేయాలని నేను కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వం, అత్యధికమైన మెజార్టీతో గెలవబోయేది తెలుగుదేశం పార్టీ. కాబట్టి ప్రజలు ఇంకా ఆయనకి చెప్పుకునేటివి చెప్పుకొని, ఆయన కోరుకునేటివి కోరుకొని, ఈ రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి చెందాలా, రాష్ట్రంలో ఉండేటువంటి యువతకు ఏ విధంగా ఉద్యోగాలు రావాలా, ఇచ్చినటువంటి హామీలు, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి తెలుసు రాష్ట్ర సంపదను ఏ విధంగా పెంచాలనేటువంటి ఆలోచన కలిగినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఇచ్చిన హామీలు ఏ విధంగా అమలు చేయాలనేటువంటి ఆలోచన కలిగిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు.
సంపదను పెంచుకోకుండా కేవలం లక్షల కోట్ల అప్పులు చేసుకుంటూ పోయేటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఇంకెన్ని సంవత్సరాలు అప్పులు చేస్తారు? ఇంకెన్ని సంవత్సరాలు అప్పులు ఇస్తారు? ఇంకా అప్పులు పుట్టే పరిస్థితి లేదు, అప్పులు చిక్కే పరిస్థితులు లేదు. కాబట్టి ఇంక రాష్ట్రంలో ఈయన చెప్పినటువంటి కార్యక్రమాలు అమలయ్యేటువంటి పరిస్థితి అసలే లేదు. కాబట్టి భవిష్యత్తులో సంపద పెరగాల, సంపద పెరగాలంటే చంద్రబాబు నాయుడు గారు రావాలా, ఇచ్చినటువంటి హామీలు నెరవేరాలంటే చంద్రబాబు నాయుడు గారు రావాలా, డెవలప్మెంట్ జరగాలంటే చంద్రబాబు నాయుడు గారు రావాలా. కాబట్టి దయచేసి రేపు జరగబోయే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని కడపలో ఉండేటువంటి ప్రతి ఒక్కరూ ఈ 7 రోడ్లు కూడల్లో జరిగేటువంటి కార్యక్రమానికి అందరూ హాజరై విజయవంతం చేయాలని నేను కోరుకుంటున్నాను.